అక్రమంగా నగదు, మద్యం మరియు ఇతర ప్రలోభ వస్తువులను రవాణా చేస్తూ పట్టుబడితే కఠినమైన చర్యలు తప్పవని ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ గరుడ్ సుమిత్ సునీల్ తెలిపారు. Special Enforcement Bureau S E B station Darsi పరిధిలోని ముండ్లమూరు మరియు లక్ష్మీనగరం గ్రామాలలో అక్రమంగా మద్యం తరలిస్తూ మరియు అక్రమ మద్యం నిల్వ ఉంచిన పదమూడు మంది ముద్దాయిలను అదుపులోకి తీసుకుని వారి నుంచి పద్దెనిమిది లక్షల అరవై మూడు వేల రెండు వందల మూడు రూపాయల విలువ గల పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు.
దర్శి విజిట్ చేయడానికి రావడం జరిగింది. అదేలోపు మన ప్రకాశం జిల్లా ఎస్ఈబిలో ఉన్న ఇన్స్పెక్టర్ వాంసీ గారు, సూపరింటెండెంట్ రవికుమార్ గారు, అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు గారు, వాళ్ళు టీం ఈరోజు పెద్ద ఎత్తున రెండు వేలు నా two hundred and forty three boxes boxes పట్టుకోవడం జరిగింది. ఇది డ్యూటీ పేడ్ లిక్కర్. ఇది వాళ్ళు చెప్పడం నాకు అంటే.